సేవ అన్న పదానికి అర్థం చెప్పమని నేను అంత గొప్పవాడిని ఏం కాదు. వీళ్ళందరూ చేస్తున్నవి చాలా చాలా గొప్ప పనులు. కానీ దేవుడు నాకు ఒక అవకాశం ఇచ్చాడు. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా గారి దగ్గర నేను చదువుకోవడం జరిగింది. దానివల్ల సేవ ఎట్లా చేయాలని ఆయన చూసి నేర్చుకున్నాను. 2000 సంవత్సరంలో August 5th మా గురువు గారు ఆయన వచ్చి నాతో అన్న మాట ఏమిటి అంటే, సేవ చేయి బంగారు, నువ్వు ఎవరితో సేవ చేస్తావో నాకు తెలీదు, రామకృష్ణ మిషన్తో చేస్తావో చిన్మయ మిషన్తో చేస్తావో నాకు తెలీదు, సేవ మాత్రం చెయ్యి అని చెప్పేసి. ఏం చేయాలో అర్థం కాల. అప్పుడు ఎవరో ఒక ఫ్రెండ్ అన్నారు, వైజాగ్లో మెంటల్ హాస్పిటల్లో సేవ జరుగుతుంది, అక్కడికి వెళ్ళు, అక్కడ నీకు ఆదివారం పూట సేవ జరుగుతూ ఉంటుంది, చేసిరా అని చెప్పి. చాలా కష్టమైన పని. ఫస్ట్ టైం నేను మెంటల్ హాస్పిటల్కి వెళ్ళటం జరిగింది. మెంటల్ హాస్పిటల్ ఎట్లా ఉంటుందో ఈ రోజులాగా లేదు పొజిషన్. ఆ రోజుల్లో చిన్న చిన్న గదులు, అక్కడే ఉండేవారు వాళ్ళందరూ. వారానికి ఒకసారి బయటికి తెచ్చి వాళ్ళకి స్నానం పోయించడం జరిగేది. వాటర్ కూడా సమంగా ఉండేది, ఎక్కడి నుంచో వాటర్ని తెచ్చేవాళ్ళం. తెచ్చి వాళ్ళకి స్నానం పోయిస్తూ ఉంటే చాలా ఇబ్బందికరమైన పొజిషన్లు ఉండి వాళ్ళ బట్టలు ఉతికేవాళ్ళం. ఉదయం 6 గంటలకు వెళ్తే మధ్యాహ్నం 12 వరకు రోడ్డు మీద పెట్టి వాళ్ళ బట్టలు ఉతికేవాళ్ళం. కర్రలు లేవు, అంతా తుప్పల్లాంటి వెళ్ళి కర్రలు తెచ్చుకొని మంట పెట్టి నీళ్లు మరగబెట్టి వాళ్ళ బట్టలన్నీ తీసి దానిలో వేస్తే నల్లగా పేలన్నీ పైన తేలేవి. అవన్నీ ఉతికితే కంపొచ్చి, ఎందుకంటే దానిలోనే అన్నీ వెళ్ళేసేవారు వాళ్ళు. వాళ్ళకి తెలియదు ఏం చేస్తున్నారో కదా. ఆ రోజు భోజనం పెట్టేవాళ్ళం వాళ్ళకి. ఆ రోజు వచ్చి ఒక రోజు అనిపించింది ఇంక నేనేం చేయలేనేమో అనేసి. మళ్ళా స్వామీజీ దగ్గరికి వెళ్ళినప్పుడు, ఎందుకు చేయలేవురా, నీ కొడుకైతే చేయవా అని అడిగారు నన్ను. చేస్తాను స్వామి, అయితే చెయ్యి అన్నారు. అప్పుడు చేసిన కార్యక్రమాలు ఈ రోజు వరకు అలాగే ప్రతి ఆదివారం వెళ్ళి చేయటం జరిగింది. ఒక రోజు నాడు మా అత్తయ్య గారికి మా మిస్సెస్కి నేను 2 చీరలు కొనుక్కొని వస్తూ ఉంటే రాత్రి 7, 7:30 అవుతుంది. మా ఇంటి దగ్గరలో రోడ్డు మీద ఒక ఆవిడ ఆకుకూరలు అమ్ముతుంది. అది చూసి ఇంత టైం అవుతుంది ఇంకా అమ్ముతుంది ఏంటి ఆవిడ అని చెప్పి ఆవిడ దగ్గరికి వెళ్ళి నేను ఆకుకూరలు తీసుకోవడం జరిగింది. ఆ రోజుల్లో ఒక 5 రూపాయలు 10 రూపాయలు ఉంటాయేమో అవి. అవి తీసుకున్న తర్వాత ఆవిడ అడిగాను, ఎంత ఇమ్మంటే ఎంతో కొంత ఇవ్వు బాబు, వెళ్ళి వంట చేసుకోవాలి నేను, ఆకలేస్తుంది అన్నది. వెంటనే అవి తీసుకొని ఒక 20 రూపాయలు ఇచ్చాను ఆవిడకి. ఇచ్చిన వెంటనే చాలా బాధ కలిగింది. బాగా చిరిగిపోయిన చీర కట్టుకొని ఉంది, ఒళ్ళంతా కనిపిస్తుంది. అది చూసి బాధ అనిపించి, అయ్యో ఎంత చిరిగిపోయిన చీర కట్టుకుంది కదా అని చెప్పి మా అత్తయ్య గారికి కొన్న చీర ఆవిడకి ఇచ్చేసాను. ఇచ్చిన వెంటనే చీర ఇప్పి చూసింది. చూసి ఇలా ఓపెన్ చేసి చూసి, కొత్త చీర బాబు అంది. అవును అన్నాను. మళ్ళా ఇప్పి చూసింది. చూసింది, కొత్త చీరేనా అంది. అవును అన్నాను. అన్న వెంటనే ఎందుకు ఇలా అడుగుతున్నా, చీర పట్టుకుని ఏడ్చింది. ఏడ్చి అన్నది, 20 సంవత్సరాలు అయిందయ్యా కొత్త చీర చూసి నేను అని. ఆ రోజు అనిపించింది, ఇలాంటి వాళ్ళకి సేవలు చేయాలి మనం అని చెప్పి ఆ సంవత్సరం 40 మందితో మొదలుపెట్టిన కార్యక్రమం ఈ సంవత్సరం 4000 మందికి ఇవ్వటం జరిగింది.